Hi students and parents, welcome back to my channel. మరి ఏపీ ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ పరీక్షలు అయితే రద్దు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఇంటర్మీడియట్ పరీక్ష ఫస్ట్ ఇయర్ పరీక్షలను అయితే కంప్లీట్గా రద్దు చేసి సెకండ్ ఇయర్ మాత్రమే వాళ్ళు పెడతారు. ఎందుకంటే జాతీయ స్థాయిలో సిబిఎస్ఈ కూడా డైరెక్ట్ సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్ పెడతాం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మరి వాళ్ళైతే ఈ సెంట్రల్ లెవెల్లో ఫస్ట్ ఇయర్ సిలబస్ని అయితే రద్దు చేయడం జరిగింది. ఎగ్జామినేషన్స్ అయితే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఒక కీలక మార్పు చోటు చేసుకుంది. ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించకూడదని, నేరుగా రెండో సంవత్సరంలోని పరీక్షలు నిర్వహించాలని బోర్డు భావిస్తుంది. ఈ విషయాన్ని బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా ప్రకటించారు. అయితే ఈ నిర్ణయంపై ఏకాభిప్రాయంపై మరి అదేవిధంగా అయితే ఈ నిర్ణయం అందరి ఏకాభిప్రాయంతోనే ముందుకు వెళుతుందని స్పష్టం చేశారమ్మ. ఈ విషయమై తల్లిదండ్రులు తమ అభిప్రాయం తెలపాలని, వాళ్ళు సలహాలు సూచనలు ఇవ్వచ్చని అన్నారమ్మ. ఇందుకోసం జనవరి 26 తేదీ వరకు గడువు అయితే ఇచ్చారు. జనవరి 25 ఏకాభిప్రాయం కుదిరితే కనుక వచ్చే విద్యా సంవత్సరం నుంచి inter సైన్స్ సబ్జెక్టులో ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెడతామని శుక్లా తెలిపారు. ఇక inter బోర్డు ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించబోయినప్పటికీ ఆయా కాలేజీలు ఇంటర్నల్ ఎగ్జామ్స్ నిర్వహిస్తాయని తెలిపారమ్మ. అయితే inter ద్వితీయ సంవత్సరం పరీక్షలను బోర్డు నిర్వహిస్తుంది. బోర్డు ఏమో intermediate public examination second year మాత్రమే కండక్ట్ చేస్తుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం ఆయా కాలేజీలు, మరి జూనియర్ కాలేజీలు కానీ, గవర్నమెంట్ కాలేజీలు కానీ, ప్రైవేట్ కాలేజీలు కానీ వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఎగ్జామ్స్ అయితే పెట్టుకోవచ్చని, మ్యాండేటరీ అని అయితే ఏం చెప్పలేదు. దాదాపు 15 రాష్ట్రాల్లో ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలను inter ప్రవేశపెట్టారు. సిలబస్ సంస్కరణ, నూతన సబ్జెక్ట్ కాంబినేషన్లు ప్రతిపాదనలు చేస్తున్నాం. అలాగే పరీక్షల మార్పు కేటాయింపు విధానంలో సంస్కరణలు తీసుకొస్తాం. 24-25 నుంచి 10వ తరగతి ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలు ప్రవేశపెట్టారు. 25-26 inter ప్రథమ దశలోని ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలు ప్రవేశపెడతాం. దీంతో నీటు, jee వంటి జాతీయ పరీక్షలకు సులభం అవుతున్నారని వాళ్ళు చెప్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఈ రోజున్న మరి ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. మరి ఇంటర్మీడియట్ పరీక్షల్ని, ఫస్ట్ ఇయర్ పరీక్షల్ని అయితే intermediate students, first year students ఇక నిద్రపోవచ్చు, హాయిగా వాళ్ళకి టెన్షన్ లేకుండా నిద్రపోవచ్చు. దీనివల్ల కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉంటాయి. ఇక మరి inter jee కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, మరి jee లో సిలబస్లో కూడా మరి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉండటం జరిగింది. మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఉండటం జరిగింది. మరి దాన్ని ఎలా మరి అడ్రస్ చేస్తారో తెలియదు. కానీ ఇంటర్మీడియట్ అనేది ఎత్తేసారు, మొత్తానికి ఎత్తేసిన, ఆల్మోస్ట్ ఆల్ ఎత్తేసినట్టే. మరి ఇక inter బోర్డు ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించుకున్నప్పటికీ మరి ఆయా కాలేజీలు ఇంటర్నల్ ఎగ్జామ్ నిర్వహిస్తారని తెలియదు. అయితే inter ద్వితీయ సంవత్సర పరీక్షలు నిర్వహించారు. దాదాపు ఇంటర్నల్ సబ్జెక్టులు ఎన్సీఈఆర్టీ ప్రవేశపెట్టిన inter బోర్డు పరీక్షలను అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇది మన సబ్స్క్రైబర్లు కూడా ఇది లేటెస్ట్ న్యూస్గా చెప్తున్నాం. Thank you, all the best, bye.